అందరికీ నమస్కారం, నేను మీ సంధ్యారాజ్. ఈరోజు నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేస్తున్నా. వెజిటేబుల్ దమ్ బిర్యానీలోకి ఎగ్స్ వేసి ఆ వెజిటేబుల్ దమ్ ఎగ్ బిర్యానీ చేస్తున్నా. చూద్దాం రండి వాటికి ఏవేవి ప్రాసెస్ కావాలో. వాటికి కావాల్సినవి క్యారెట్, పొటాటో, బీన్స్, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తున్నా చూడండి. నేను పచ్చి బఠానీ కూడా వేస్తున్నా. వెజిటేబుల్స్ అన్నీ వేసినా కదా, పచ్చి బఠానీ కూడా వేసినా కదా. ఇప్పుడు పెరుగు వేస్తున్నా చూడండి.
పెరుగు. Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యారాజ్.
మా పాప చాలా బాగా మాట్లాడుతుందని అందరూ కామెంట్స్ చేస్తున్నారు అనిండ్రు, కామెంట్స్ పెట్టలేదు, చెప్పిండ్రు. అదే చెక్క, ఎలాకులు యాలకులు, లవంగా ఇవి వన్ వన్ అయితే తీసుకున్నా నేను. ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఘాటు ఉంటుంది అనేసి నేను వన్ వన్నే వేస్తానండి. ఇవన్నీ మిరియాలు ఒక టూ త్రీ మిరియాలు దంచి వేసుకోండి. కొత్తిమీర, ఇంత మా పుదీనా, సారీ పుదీనా. ఇవి మళ్ళీ రైస్ మీద వేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే వన్ లెమన్ వేయాలండి. వన్ లెమన్ వేసిన తర్వాత కారం పొడి, మనకు రుచికి సరిపడా కారం పొడి, అలాగే సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ పసుపు వేయాలి. అవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి చూడండి. నేను కారం పొడి వేసేటప్పుడు మా పాప వీడియో ఆన్ చేసలేదండి, వీడియో ఆన్లో ఉందనికింది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా చూడండి. రుచి రుచికి సరిపడా కారం పొడి, సాల్ట్, పసుపు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నా చూడండి. ఆనియన్స్ ఫ్రై చేసిన కదా, అదే ఆయిలే వేస్తున్నా ఇప్పుడు దీంట్లోకి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి కలుపుకుందాం మనం. వీడియోస్ లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది ఎవరెవరికి నచ్చింది రెసిపీ కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కకు పెట్టాలి. ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ బాయిల్ చేసినాను.
అదంతా తీసుకో.
చూడండి ఎంత బాగా అయిందో.
అదిగో ఇలా మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అంత టేస్ట్ ఉండదండి, అంటే మంచిగా పట్టుకోదు. ఇలా కలుపుకుంటే మనం మన హ్యాండ్తో ఇలా మిక్స్ చేసుకుంటే మంచిగా పట్టుకుంటుంది.
బాగా మిస్ మన మన స్పూన్ తోటి కలిపితే మంచిగా కలపనీకి ఉండదు, కారం ఉంటుంది మొత్తం మిక్స్ అట్లా.
ఓకే, ఇది హాఫ్ అన్ అవర్, ఇది ఒక హాఫ్ అన్ అవర్ మూసి పెట్టేద్దాం. వెజిటేబుల్స్ అన్నీ ఇందా ఇందాక వెజిటేబుల్స్ కలిపి పక్కకు పెట్టేసిన కదా, ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ తీసి లైట్గా ఫ్రై చేయాలండి. ఉప్పు కారం పసుపు వేసి సిక్స్ వేసింది, అందులో ఒకటి ఖరాబ్ అయింది. మా ఫ్రెండ్కి పెట్టిద్దామంటే మా ఫ్రెండ్ ఈరోజు థర్స్డే కాబట్టి తినదంట, సాయిబాబాకు ఉంటుంది కాబట్టి తినదంట. పాపం మిస్ అవుతుంది నా వెజిటేబుల్ దమ్ బిర్యానీ. మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు పెట్టిస్తా. అంటే మా ఫ్రెండ్స్ ఇద్దరికి టేస్ట్ కొరకు కొంచెం పెట్టిస్తే ఎలా ఉందో చూడండి అనేసి, వాళ్ళు కూడా ఏమైనా చేస్తే నాకు పెట్టిస్తారులేండి. సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, చేసి తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, తీసుకొచ్చి తను వచ్చి నాకు షాక్ ఇచ్చింది. ఆల్రెడీ ఇంతకు ముందుకు ఏదో చేసి ఉంటే తీసుకెళ్ళి నా డైరెక్ట్ పిల్లలకి పెట్టేసిన, వద్దు ఇంకోసారి అలా చేయకు మేము తినం తాజ్డే అని చెప్పింది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా, కొంచెం కొంచెం కారం పొడి అండి, కొంచెం కొంచెం పసుపు వేయాలి, ఆనియన్స్ ఇలా చేసుకోవాలండి. తనే పిలుద్దాం అనుకున్నా మా ఫ్రెండ్ని వీడియో తీసుకో తీయడానికి, అయితే అన్న ఉండ అనేసి పిలవలేదు. ఫ్రూటీ తీసింది, ఫ్రూటీ కొంచెం వీడియో మిస్ చేసింది. అంటే కారం పొడి పసుపు సాల్ట్ వేసేటప్పుడు మాత్రమే మిస్ చేసింది, అదొకటి వేసుకోండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఇది ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి తప్పకుండా.
ఇదిగో స్టవ్ మీద రైస్ పెట్టేసినానండి. బిర్యానీ ఆకు, సాజీరా, జీలకర్ర, అలాగే వన్ లెమన్. ఇందాక మనం అందులోకి వెజిటేబుల్స్లోకి రసం తీసినాం కదా, అది వన్ వేసిన. ఇది థర్టీ మినిట్స్ అయింది. దీన్ని కాసేపు ఉడికిద్దామండి. ఇది స్టవ్ మీద పెట్టి కొంచెం బాయిల్ చేయాలా. చూద్దాం రండి ఎలా ఉడుకుతుందో. చూడండి, మంచి ఆయిల్ పైకి తేరుతుంది చూడండి. లైట్గా ఉకిలా తిప్పాలి గరిటెని. మంచి స్మెల్ వస్తుందండి, బాగా కలర్ఫుల్గా ఉంది. కొంచెం ఆయిల్ వే కొంచెం వాటర్ పోసి ఉడికిద్దాం. మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి, మంట మీడియంలో పెట్టుకోవాలి. చూడండి చూడండి అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా ఇలా దగ్గరే ఉండి స్టవ్ దగ్గరే ఇలా కలుపుతూ ఉండాలి. రైస్లో కొంచెం ఆయిల్ కూడా వేయండి. అంటే రైస్ ఒకటికొకటి అతుక్కోకుండా మంచిగా మంచిగా ఉడుకుతుంది రైస్ అన్నమాట. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోస్తాను నేను. కొన్ని వాటర్ పోసిన చూడండి. ఈ వాటర్ బాగా దగ్గరికి అయ్యేటట్టుగా మగ్గిద్దాం. మన వీడియోస్ అన్నీ లాస్ట్ వరకు చూడండి, ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. అందరూ లైక్ కొట్టి వీడియోస్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తుంటే. చూడండి రైస్ అయితే ఉడకబట్టింది. నేనైతే నార్మల్ రైసే పెట్టినా, మనం ఇంట్లో చేసుకునే రైసే పెట్టినా, బాస్మతి రైస్ పెట్టలేదు. మా రాజు డ్యూటీకి వెళ్ళిండు, వస్తుండు. తన కోసం స్పెషల్గా చేసి పెట్టాలనేసి ఇలా చేస్తున్నా. బాస్మతి రైస్ లేదండి, అయిపోయింది, అందుకని నార్మల్ రైస్తో ఇలా చేస్తున్నా. మన ఇంట్లో ఏది ఉంటే అలా అడ్జస్ట్ అవ్వండి. కొన్ని కొన్ని టైంలలో అన్నీ ఉంటేనే పర్ఫెక్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అనేది లేదు. మన దగ్గర ఉన్నదాంతో చే ఉన్నదాంతో కూడా చేసి టేస్ట్గా చేసి చూ పెట్టాలి మన వాళ్ళకి. అది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి రైస్. రైస్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో పెట్టేద్దాం, దమ్ముకి పెట్టేద్దాం. అప్పుడు ఇదిగో చూడండి మంచిగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది కదా.
ఇది ఒక సెవెంటీ పర్సెంట్ బాగా కుక్ అవ్వాలండి. రైస్ ఆల్రెడీ ఉడికింది, ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇది కొంచెం మగ్గినాక పెట్టేద్దాం, దమ్ము పెట్టేస్తా. మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది చూడండి, ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సంధ్యారాజ్ ఉంది చూడండి, Sandhyaraj double two double five అది ఉడక మనది ఇన్స్టాగ్రామ్. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లాస్ట్ వరకు తప్పకుండా వీడియో చూడండి. వీడియోస్ పెరుగుతున్నాయి కానీ వ్యూస్ తక్కువవుతున్నాయండి. లాంగ్ వీడియోస్కి మాత్రం వ్యూస్ తక్కువవుతున్నాయి, షార్ట్ వీడియోస్కి మాత్రం కొన్ని పోతున్నాయి, కొన్ని పోవట్లేదు. ప్లీజ్ ప్రతి వీడియో చూడండి, నేను పెట్టే ప్రతి వీడియో మన సబ్స్క్రైబర్స్ అందరూ. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారు, తప్పకుండా ట్రై చేస్తారు. ఇవి ఈ రెసిపీ మాత్రం చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఎంత టేస్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. మా ఫ్రెండ్ అయితే స్మెల్ సూపర్ ఉంది, ఈ స్మెల్కే తినాలనిపిస్తుంది అని అంటుంది. అంత బాగా అనిపిస్తుంది. నాకు కూడా చాలా నోరు ఊరిపోతుంది. టేస్ట్ మాత్రం మంచి, స్మెల్ మాత్రం మంచిగా అనిపిస్తుంది. మా హస్బెండ్ ఎప్పుడెప్పుడు వస్తాడో, తనకి ఎప్పుడెప్పుడు ఏమంటారు నా చేతి వంట తినిపించాలా అని ఉంది, ఈ స్పెషల్ వంట తినిపించాలా అని ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు చేసిన నేను, కాకుంటే ఎగ్స్ వేసి చేయలేదు. ఇప్పుడు ఎగ్స్ వేసి చేస్తున్నా. ఎగ్స్ వేసి నా ఓన్గా చేస్తున్నా. ఎలా ఉందో చూద్దాం. దగ్గర అదిగో వాటర్ అంతా ఇంకింది చూడండి, వాటర్ అంతా ఇంకింది. లైట్గా ఆయిల్ పైకి తేరుతుంది చూడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దమ్ము పెట్టేద్దాం. కొన్ని వాటర్ పోసుకోవాలా, కొన్ని చూడండి, ఎందుకంటే దమ్ము పెట్టినప్పుడు మళ్ళీ మాడిపోకుండా కింద. ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నా. ఎగ్స్ పైనే ఉండాలి చూడండి. ఓకే, నార్మల్ రైసే చూడండి, ఇదైతే నైంటీ పర్సెంట్ ఉడికినట్టుంది ఇది. ఫస్ట్ టైం నేను కూడా బాస్మతి రైస్తోనే చేస్తుంటే ఎప్పుడైనా కానీ బిర్యానీలు కానీ ఏవైనా. ఇప్పుడు ఫస్ట్ టైం నార్మల్ రైస్తో చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో. ఆల్రెడీ మొత్తం కుక్ అయినట్టుంది ఇది. నేనైతే కలర్ ఏం వేయనండి, ఉట్టిగా ఇలాగే పెట్టేస్తా. ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి మా బాబుకి అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు వేయకు మమ్మీ ఏంటాడు ఫ్రైడ్ ఆనియన్స్. కొత్తిమీర, పుదీనా, అలాగే నెయ్యి. ఇది నేనే ఓన్గా చేసిన ఇంట్లో, వద్దు కొంచెం లైట్గా మాడిపోయింది అక్క. ఇది ఓన్గా నేనే చేసిన ఇంట్లో, నేనే తయారు చేసినానండి నెయ్యి. నేను రోజు పాలు పోపించుకుంటా మా పాప కోసము. అందులో కొంచెం తీసి పెరుగు తోడేసి చేస్తాలేండి. ఇంకా రోజు కొంచెం తీసి పెట్టి నెయ్యి ఇలా తయారు చేసుకున్నా, నేనే ఓన్గా తయారు చేసుకున్నానండి. ఎవరెవరి ఇంట్లో ఎవరెవరి ఇంట్లో ఓన్గా నెయ్యి తయారు చేసుకుంటారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే litre hundred rupees, half litre fifty rupees అండి. మేము హాఫ్ లీటర్ తీసుకుంటాము. మన ఊరు సైడు, పల్లెటూరు సైడు, మీ ఊర్లలో ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ ఊర్లో కూడా ఎంతనో లీటర్ ఎంతనో కామెంట్ పెట్టండి కామెంట్లో. అంటే ఒక్కొక్క చోట ఒక రేట్ ఉంటుంది కదా, చూద్దాం ఎలా ఉందో ప్రైస్. ఒక నిమిషం, నా దగ్గర పెంక లేదండి, నేను ఇది పెట్టేసినాను. ఏం ఖరాబ్ అవ్వదులేండి, బాగానే ఉంటుంది. నేను పెట్టిన దీన్ని చాలాసార్లు. ఇది ఇలా పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. బయటికి గాలి పోకుండా ఇది పెట్టేస్తున్నా చూడండి.
మీడియంలో మీడియంలో అంటే మీడియంలో కాదు, కొంచెం సిమ్లో పెట్టేసి బాగా ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా కుక్ అవ్వాలి అది. ఆ తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తా ఇలా ఉందో మళ్ళీ. ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి, తీసినాను. మొత్తం ఇలా రైస్ మొత్తం గరిటెకున్న కర్రీది మొత్తం అంతా రైస్ కలుపుకుంది, కలిపిన రైస్ అంతా కలిపిన రైస్ కొంచెం ఎక్కువ ఉడికింది. సైడ్కి ఇలా తీసుకోవాలి.
ఇంకా తీయండి.
ఎగ్ వచ్చింది చూడండి, ఇలా ఉందో చూసి టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడిగా ఉంది ఎగ్ చూడండి. పొటాటోస్ కూడా మంచిగా ఉడికినాయి చూడండి, మంచిగా ఉడికింది, వేడిగా ఉంది.
Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యారాజ్.
మళ్ళీ అంటుంది మా బుడ్డది, అంటూనే ఉంటుంది ఆ డైలాగు. తింటున్నా చూడండి, సూపర్ టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
చేతండి వస్తుంది.
అదే ఎగ్ తింటున్నా. దీన్ని చికెన్ బిర్యానీకి మనం గ్రేవీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి. మస్తు టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా పెట్టేయాలని నేను కొంచెం ఎక్కువ రైస్ పెట్టింది. రైస్ కొంచెం తక్కువ వేసుకోండి, నేను టూ అండ్ హాఫ్ వేసింది. టూ అండ్ హాఫ్ కాకుండా వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెట్టుకోండి. చాలా బాగుంది చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇప్పుడు రాజు రాబోతుంది, రాజు వచ్చినాక రాజుకు పెట్టిదా, అప్పుడు తనకి కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. Subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీరు లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వలన చాలామందికి వీడియో పోతుంది. అలాగే మీరు లైక్ కొట్టడం వలన కూడా నాకు కూడా కొంచెం కాంప్లిమెంట్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. దయచేసి కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో. ఓకే, బాయ్ అందరికీ. మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ చూడండి, రుతిక.
బాయ్.
రుతిక భవిష్య తింటున్నారు. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
సూపర్ సూపర్
నలిమి మింగండి, మింగి చెప్పండి ఎలా ఉందో. తిను, తిని మింగి చెప్పు.
సూపర్ ఉంది.
బాగుందా? నిజంగా బాగుందా?
Bye. Like, subscribe, share. Bye friends. ఆగండి ఫ్రెండ్స్, నేను మీకు ఒకటి చెప్తాను. మీరు సర్ప్రైజ్
సర్ప్రై సబ్స్క్రైబ్ నాన్న.
సర్ప్రైజ్ సర్ప్రైజ్
పళ్ళు పోయే వరకు నోరు తిరగట్లేదు అని.
sub subscribe subscribe చేసి మళ్ళీ తీయొద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
subscribe subscribe అవునా? అవును, చాలా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళకండి. బాయ్ చెప్పండి నన్ను అంది ఇద్దరు.
బాయ్. సూపర్ ఉంది అయితే. బాయ్.
Okay bye.
తిన్నారు. బాయ్.
వచ్చిండు చూడండి, అందరికీ హాయ్ చెప్తుండు చూడు. తన కోసం వెజిటేబుల్స్ దమ్ ఎగ్ బిర్యానీ వేసుకొచ్చిన, తింటుండు. రాజు టేస్ట్ ఎలా ఉందో చెప్పు. బాగుందా? నిజంగా బాగుందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, నిజంగా అంటే చాలా టేస్ట్ ఉంది. ఓకే బాయ్ చెప్పు. ఓకే. రాజు కోసం, మా పిల్లల ఇద్దరి కోసం నెయ్యి చేసిన కదండి, ఆ నెయ్యి రాజుకి బిర్యానీలో వేసిన, వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీలో వేసిన, తినిండు. సూపర్ ఉందా నిండు, చాలా బాగుంది. నెయ్యి లైట్గా మాడిపోయింది, అందుకని చూపించలేదు మీకు. సూపర్ ఉందండి, ఇంట్లోనే ట్రై చేసుకోండి. నెయ్యి కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఎలా తయారు చేసుకుంటారో ఒకసారి కామెంట్ కూడా పెట్టండి. అలాగే ఈ వీడియో ఎంతమంది చూసినారు, ఎన్ని ఊర్ల వాళ్ళు చూసిన వారు చూసినారో కూడా కామెంట్లో పెట్టండి. బాయ్ అందరికీ, thank you so much.